నమస్తే మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి.
నమస్తే అమ్మా. స్వాగతం, సుస్వాగతం.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన పరిచయం, ధ్యాన అనుభవాలు పంచుకోవాలని కోరుకుంటున్నాం. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి మేడం.
మాది నల్లూరు అండి. నాకు ఇద్దరు బాబులు, ఒక పాప అండి.
ఓకే, మీ పేరు?
బాబులు ఇద్దరు హైదరాబాద్లో ఉంటారు. నా పేరు నూకారత్నం అండి, డి నూకారత్నం అండి.
ఓకే
నాకు ఇద్దరు బాబులు, ఒక పాప అండి.
ఓకే
బాబులు హైదరాబాద్లో ఉంటారు. పాప మురముండ చేసామండి. ఎవరి బ్రతుకులు బ్రతుకుతున్నారు.
ఓకే
ప్రస్తుతానికి నేనే ఉంటానండి.
ఓకే ధ్యానంలోకి ఎలా వచ్చారు?
ఈ జ్ఞానంలోకి అండి గుళ్ళో మొదలు పెట్టారండి. అందరూ వెళ్ళేవారండి, నన్ను పిలిచేవారు. కానీ ఎందుకో నాకు వెళ్ళాలనిపించలేదండి ఫస్ట్లో. ఈ తర్వాత మళ్ళీ మా బసవన్న గారు కులదైవం అండి, బసవన్న గారు గుళ్ళో పెట్టారండి. బసవన్న గారు గుళ్ళో పెడితే అండి ఆ గుడికి ఎందుకో రమ్మంటున్నారు, ఏంటో ఇందులో ఏముందో వెళ్దాము అని వెళ్ళానండి. అందులోకి వెళ్ళేసరికి నాకు ఎందుకో చాలా నచ్చిందండి. ఆ మాటలు, ఆ అనుభవాలు నాకు ఎంతో ఇంట్రెస్ట్గా అనిపించిందండి. ఇంక వెళ్ళాక నేను మానలేదండి.
ఓకే,
రెండు వేల పద్నాలుగు పదమూడు నుంచి మొదలైందండి నేను వెళ్ళటం.
రెండు వేల పదమూడు నుంచి ధ్యానం చేస్తారు.
పదమూడు నుంచి వెళ్తూ మొదలుపెట్టానండి.
ఓకే
ఇంకెళ్ళాక నేను మానలేదండి.
ఓకే
అలాగే అండి మా బసవన్న గారు కులదైవం కదండి, ప్రతిరోజు అక్కడ చేసుకునేవాళ్ళం. రెండు గంటలకి మాస్టారు మన సౌదరి గారు వచ్చేవారండి.
ఓకే
సౌదరి గారు వస్తే మేము రెండు గంటలకు హాజరైపోయి మేము ఇంట్రెస్ట్గా వెళ్ళేవాళ్ళం అండి.
ఓకే
ఇంట్రెస్ట్గా వెళ్ళి ఆ సౌదరి గారు రెండు గంటల సేపు మాకు చెప్పేవారండి. కానీ వెళ్ళాక మానలేదండి. ఆ చౌదరి గారు అన్ని మాటలు చక్కగా చెప్తూ ఎంతో వినయంగా అందరితో మాట్లాడుతూ చౌదరి గారు చాలా ఇంట్రెస్ట్గా మాకు బాగా నచ్చిందండి. కానండి ఇందులోకి వెళ్ళాక మానాలని అనిపించట్లేదండి. మొత్తం నాన్ వెజ్ మానేసానండి మానేసానండి.
వెరీ గుడ్.
ఇంకా అంటే మరి పిల్లలు మరి వాళ్ళ ఇంటికి వెళ్తే అండి వండి పెడతాం తప్ప మానేయాలని అని నిర్ణయం తీసుకున్నానండి.
ఇంట్లో అందరూ మానేరా మరి మీరు ఒక్కరేనా? ఓకే,
మరి వాళ్ళకి వండి పెట్టాలి కదండి.
మరి వండడం కూడా తప్పే కదా మేడం, అది కూడా కర్మే.
ఇంకా వెళ్ళలేదండి నేను ప్రస్తుతానికి. ఇంకా నేను హైదరాబాద్ ఇందులోకి వెళ్ళాక వెళ్ళలేదండి, పిల్లల దగ్గరికి వెళ్ళలేదండి.
ఓకే ఓకే
మీరే వండుకోండి అమ్మా అని చెప్పేస్తానండి.
ఓకే
ఇంక నాకు నచ్చినప్పుడు ఇంకా దాని జోలికి వెళ్ళకూడదు కదండి, మొత్తం మానేసానండి.
ఓకే వెరీ
చాలా ఇంట్రెస్ట్గా ఉందండి. చాలా
రోజుకి ఎంతసేపు చేస్తున్నారు ధ్యానం?
ఉదయం నాలుగున్నరకు లేగుతానండి, వెలుగొచ్చే వరకు చేస్తానండి.
ఓకే, గంట.
ఒక గంట చేస్తానండి. ఆ గంటలు వేసాక మళ్ళీ పనులన్నీ చేసుకునండి. మళ్ళా బసవన్న గారు గుళ్ళో చేసిన కానీ మళ్ళా చౌదరి గారు, డాక్టర్ గారు ప్రభాకర్ రావు గారు వాళ్ళ బాబుకి కళ్ళు ఎప్పటి నుంచో యాక్సిడెంట్లో పోయినాయండి.
ఆ బాబుకి ఓ పాప ఓ బాబు.
ఉమ్,
కానీ కళ్ళు కనిపించవండి. వాళ్ళ డాడీ ఎంతో ట్రై చేశారు, ఎంతో ఖర్చు పెట్టారు, కానీ కళ్ళు రాలేదండి. ఆ బాబు కళ్ళు వస్తే మనకు అంతే చాలండి. అక్కడ మెడిటేషన్ చేస్తున్నామండి. మాస్టర్ అందరూ వస్తున్నారండి.
ఉమ్,
మాస్టర్లు ఎవరు ఎందరెందరినో తీసుకొస్తున్నారండి.
ఉమ్,
మేము రోజు చేస్తున్నామండి.
ఉమ్.
ఆ బాబు కళ్ళు రావాలండి, మా కోరిక అది.
ఓకే ఓకే మేడం, మరి ఇప్పుడు ఆ, ఇప్పుడు పిరమిడ్కి అది వెళ్ళి చేస్తుంటారా ధ్యానం ఇప్పుడు?
అదండి. కతకాలు వెళ్ళానండి నేను. పదిహేను రోజులకి అందులోకి వెళ్ళాకే కతకాలు వెళ్ళానండి.
ఓకే, వెరీ గుడ్.
నీకే చాలా అదృష్టం, నువ్వు వెంటనే కతకాలు వచ్చేవు, నీకు ఎంతో అదృష్టం ఉంది.
ఎలా అనిపించింది కడతాల పిరమిడ్?
అయ్య బాబోయ్, ఇంక అందరం ఒక తల్లి బిడ్డలాగండి. చాలా అనుభవం అండి అక్కడ, చాలా బాగుందండి.
మీరు బాగా పొందిన అనుభవం ఏమైనా ఉందా ధ్యానంలోకి వచ్చాక? అంటే వచ్చిన మార్పు కానీ ఏదైనా?
మార్పు అంటే నాకు ఆరోగ్యం బాగుందండి. ఇంకా నేను కష్టపడాలని ఆలోచన వస్తుందండి.
వెరీ
ఇవి ఎలా చేసుకోవాలి, ఎలా చెందాలి, ఇంకా మనం కష్టపడాలి, మన కాళ్ళ మీద బ్రతకాలి అన్న ఆలోచన నాకండి. మేము నేతలు నేస్తామండి,
ఓకే.
చేనేత నేస్తామండి.
చేనేత.
మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశానండి. మూడు సంవత్సరాలు మానేసానండి, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను.
ఉమ్,
ఆ పత్రిజీ గారే నాకు అన్నీ వచ్చి నాకు అంటే అది మ మగవాళ్ళు ఉండాలండి దానికి ట్రై చేయాలంటే.
ఉమ్,
కానీ మరి ఆ పత్రిజీ గారు తీసుకొచ్చి నాకు అన్నీ నాకు ఎలాగా పెట్టాను, ఎలాగ నెయ్యాలి ఏంటన్న ఆలోచన ఏమో పత్రిజీ గారిని తలుసుకుంటేదండి. తండ్రి నువ్వు ఉన్నావు నాయన, నాకు వచ్చి నాకు ఈ సహాయం చెయ్యాలంటే అలా చెప్పగానే వచ్చి మేనల్లుడు అవుతాడండి. ఆ అబ్బాయి వచ్చి నాకు అన్నీ హెల్ప్ చేసాడండి.
ఓకే.
ఆ అబ్బాయికి కూడా, మా మాస్టర్కి, మా చౌదరి గారికి, ఈ అందరికీ సెటకూడదు అనాలండి.
ఉమ్, ఓకే అండి. శాకాహార ర్యాలీలకు వెళ్ళారా ఇప్పటి వరకు? శాకాహార ర్యాలీలకి అది వెళ్ళారా?
లే
ర్యాలీలు, శాకాహార ర్యాలీలు చేయలేదా ఇప్పటి వరకు?
లేదండి, లే లేదండి,
మరి వెళ్ళొచ్చు కదా, ప- రెండు వేల పదమూడులో వచ్చారు ధ్యానంలో.
ఇంకా లేదండి. అదే అండి. మా నెలకి అరిసలమ్మ గుడికాడికి వెళ్తామండి నెల నెల.
మరి ఎందుకంటే అందులో కూడా ఒక అనుభవం ఉంటది కదా వెళ్ళొచ్చు. ఉమ్,
ఇది వడ్లమూరి వెళ్తూ ఉంటామండి. ఆ మాస్టర్ కూడా పాపం చాలా మంచి ఆయనండి.
ఓకే. ఓకే.
అక్కడ కూడా వెళ్తామండి.
ఉమ్,
అలాగే ఎక్కడికి మాస్టారు మాకు ముందుగా చెప్తారండి. మా చౌదరి గారు చెప్తే, అమ్మ పలానా మెడిటేషన్ ఉంది బయలుదేరతారమ్మా, నేను ఆటో పంపిస్తాను అంటారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగే మేము అందరం ఓ పదిహేను మంది దాకా ఉంటామండి, వెళ్ళిపోతూ ఉంటామండి, వెళ్ళిపోతూ ఉంటామండి అందరం.
మైక్ కొంచెం కింద పెట్టండి. ఓకే. ఓకే.
అందరూ తల్లిబిడ్డలాగా ఉంటామండి. అందరం ఒక మాట మీద ఉంటామండి.
ఉమ్,
అందరం చక్కగా వెళ్తాం, చక్కగా చేసుకుంటాం, మళ్ళా చక్కగా వస్తామండి.
ఉమ్. మరి ఇప్పుడు యువతరాన్ని ధ్యానంలో తీసుకురావాలంటే మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకున్నారు?
నేను ఒకరికొకరికి వంద మందిలో ఒకరికైనా చెప్పాలని అంటున్నారు కదండి. అలాగా నేను బుక్స్ తెస్తున్నానండి.
ఉమ్,
అమ్మ చదువుకోండి, దీంట్లో ఉంది అనుభవం ఉంది, మీరు చదువుకుంటే మీరు మారతారు. అలాగని నేను ఇంకొకరికి ఇస్తున్నానండి ఆ బుక్ తెచ్చి.
ఓకే. మరి ఇంట్లో పిల్లల చేత ధ్యానం చేస్తుంటారా?
అదే అండి, ఇంకా వెళ్ళలేదు కదండి. అమ్మ ఏం చేస్తున్నావు అంటే నేను మెడిటేషన్కి వెళ్తున్నానమ్మా. సరే అమ్మా అంటున్నారండి మా పిల్లలు.
ఓకే.
కానీ పిల్లల ముగ్గురికి చెప్తానండి, ఇలా మెడిటేషన్కి వెళ్తున్నానమ్మా. సరే అమ్మా, చాలా మంచిది.
వాళ్ళకి కూడా ఫోన్లో చెప్పొచ్చు కదా ధ్యానం చేయండి ఎంత బాగుంటుంది అని చెప్తే వింటారమ్మా కదా?
వింటారండి.
ఉమ్.
చెప్ ట్రై చేస్తున్నానండి.
ఉమ్.
పత్రిజీ గారి బుక్ మా మనవరాలు సొంతంగా రాసేసిందండి.
వావ్.
ఆ, మా మనవరాలండి. ఇప్పుడు తొమ్మిదో సంవత్సరం అండి.
ఆహా.
తల్లి లేదు ఆ పాపకి.
ఓకే.
అమ్మ ఈ బుక్ పత్రిజీ గారి బుక్ రాసుకో అమ్మ రోజు అంటే కొద్ది కొద్దిగా రాసి మొదలుపెట్టిందండి.
ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించారు. మంచి అనుభవాలు పంచినందుకు మా Nature Meditation Channel తరపు నుంచి ధన్యవాదాలు. Thank you.
Thank you అండి. Thank you, thank you.